శ్రీ స్వరూప్ సిన్హా గారు. వేదికను అలంకరించిన గ్రంథాలయ అధ్యక్షులు శ్రీ ప్రకాష్ గారు, మరి గ్రంథాలయ సిబ్బంది పెద్దక్క గారు, మరియు అందరూ సోదర సోదరి సిబ్బంది అందరికీ హృదయపూర్వకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు నేను వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి, కవి సమ్మేళనానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న డాక్టర్ ప్రొఫెసర్ నాయక్ గారు వారికి, మరి వేదికపై ఉన్న జేఎస్ఆర్కే శర్మ గారికి, అమ్మగారు సుబ్బలక్ష్మి మేడం గారికి, అందరికీ కూడా, అదేవిధంగా కవి మిత్రులకు, కవి ప్రియులకు, కవిత్వ ప్రియులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పుస్తకం నా నేస్తం అనే ఈ యొక్క శీర్షికతో నా పుస్తకంతో నేను అనే కవితను నేను మీకు వినిపిస్తాను. వాసంత సమీరాలతో కదలి వచ్చే ఉదయరాగం నిదుర తెరను సుతారంగా తొలగించి సుషుప్తి నుండి మేల్కొల్పిన సుప్రభాతం అలవోకగా తలగడపై నుండి అరచేతిని జరిపి స్పర్శించి పులకించి చూశాను కళ్ళు విశాలం చేసి. చదువుతూ చదువుతూ అలాగే నిద్రాదేవి ఒడిలోనికి జారిపోతూ నా ఛాతీపై వాల్చుకున్న తెరచిన పుటలతో అందమైన నా నేస్తం, నా పుస్తకం నాకు జ్ఞానబోధ చేయడానికి వేచి ఉంది. మనస్సులోని తమస్సులను పారద్రోలి ఉషస్సు వెలుగులు జీవశక్తిని నిలిపి జీవిత సమరంలో తిమిరాన్ని తరిమికొట్టే ఉదయభానుడిలా, సాంధ్య చంద్రునిలా అక్షర సందేశంతో నా దినచర్యను ప్రారంభించి ముగించే సంకల్పాన్ని కలిగించే పుస్తకం నా నేస్తం. ఒంటరితనంలో అక్షరవాణి పలకరింపు పుస్తకంతో సాహచర్యం అవుతుంది. కాలం సద్వినియోగం. మనసుకు మనిషికి మధ్య నుండే యవనిక తొలగించి జీవితం అనే దృశ్యకావ్యాన్ని చూపే దర్పణం పుస్తకం. పసివారిని, యువతాన్ని, పెద్దలని లేదు వివక్ష పుస్తకానికి. అన్ని వయసుల వారిని అలసి సొలసినప్పుడు ఆప్యాయంగా సేదదీర్చే చామరం నా పుస్తకం. నిత్యం పుస్తక పఠనం అక్షరామృత సేవన సమాచారం. ఆయుష్ను పెంచి ఆరోగ్యాన్ని పంచే దివ్యౌషధం.
జీవన సమరంలో అలసి సొలసి విసిగి వేసారి విరక్తి పెంచుకున్న నిరాశావాదాన్ని పారద్రోలి నీకు నేనున్నాను నేస్తం అనే నమ్మకాన్ని పంచే ఆత్మీయ నేస్తం నా పుస్తకం. అక్షర యజ్ఞంలో రచన చేసే రచయిత పొందిన గొప్ప వరం వీణా పుస్తకధారిణి రచనానుగ్రహం. అక్షరార్చన చేస్తూ హృదయాలోచనలను విశాలపరచుకొని మంచి గుణాన్ని ప్రోధి చేసే పుస్తకం నా అక్షర భాండాగారం. చదువరులకు జ్ఞానజ్యోతి శత సహస్ర కిరణాలుగా పరిక్షేపణం చెంది పుటలలో శాశ్వత వర్ణ దృశ్యాలుగా నిక్షిప్తమై పఠితల మనస్సుల్లో జ్ఞానదీప్తులను వెలిగించి జీవితాలను కాంతిమయం అర్థమయం చేస్తున్న పుస్తకం నా జ్ఞాననేత్రం. పుస్తక పఠనం ఓ సాహిత్యోపాసనం. భాష, భావం, శిల్పం కలగలిసిన సౌందర్యారాధనం. సమాజంలో మానవ మనుగడను సుగమం చేసే జీవిత సౌరభం. సమస్యల వలయంలో చిక్కుకున్న పాలుపోని క్లిష్ట సందర్భాలలో చేస్తుంది మార్గదర్శనం పుస్తక పఠనం. జీవితంలో ఎదురయ్యే సమస్యలకు ఆత్మబంధువై ప్రియనేస్తమై చూపుతుంది పరిష్కారం సమస్యలకు పుస్తకం. పుస్తకం లేని ఇల్లు వాగ్దేవి లేని బోసిపోయిన దేవాలయం. పుస్తకం లేని ఇల్లు వాగ్దేవి లేని బోసిపోయిన దేవాలయం. పుస్తక పఠనంతో కలిగే ఆత్మానందం, మనోవికాసం నా జీవిత పరమార్థం. పుస్తకం కాదు కేవలం హస్తభూషణం, పుస్తకం కాదు కేవలం హస్తభూషణం. ఎల్లప్పుడూ నాకు తోడుగా నడుస్తూ జీవిత బాటను సుగమ మార్గం చేస్తూ నా చేయి పట్టి ముందుకు నడిపే నా జీవిత నేస్తం నా పుస్తకం. ధన్యవాదాలు.